Friends, welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా mummy meal maker chicken naggutes అయితే చేయబోతుంది. ఇప్పుడు ఎలా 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 చేయాలో, వాటికి ఏం కావాలో చూద్దాం.
ఫ్రెండ్స్, చికెన్ నగోట్స్కి కావాల్సినవి meal maker, maida, potato, chicken masala, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు ప్రిపరేషన్ చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం దీంట్లో వాటర్ వేడి చేద్దాము. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ కొంచెం వాటర్ వేడవ్వాలి. వాటర్ అయితే హీట్ ఎక్కినాయి. ఇప్పుడు మనం దీంట్లో మిల్లి మేకర్ వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మిల్లి మేకర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాంట్లో పెట్టాలి. మిల్లి మేకర్ అయితే ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను నేను. దీంట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఫైవ్ మినిట్స్ ఉంచుకొని దాన్ని ఇలా చేతితో పిసికి దాంట్లో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దీంట్లో ఉండనించండి. నేను ఆల్రెడీ పొటాటో ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని స్మాష్ చేయాలి. స్మాష్ చేస్తాను దాన్ని. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా అయితే అయినాయి. ఇప్పుడు దాన్ని దీన్ని ఇలా వాటర్ అంతా తీసేసి దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలా దీన్ని ఇప్పుడు మనం ఒక దాంట్లోకి తీసుకుందాము, ఒక గిన్నె బౌల్లోకి.
ఇప్పుడు ఇలా తీసుకున్నాము. దీంట్లోకి ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ ఒక స్పూన్ కారం పొడి, మనం ఎంత తింటామో అంత కారం వేసుకోవచ్చు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మనం హ్యాండ్తో మిక్స్ చేసుకుందాము. ఇదంతా ఇలా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఇందాక చెప్పిన కదా, పొటాటో నేను ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నానని, ఈ పొటాటో ఇట్లా స్మాష్ చేసుకుని దాంట్లో వేసుకుందాం. పొటాటో కూడా దీంట్లో కలిపేసుకుందాం. అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్ కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకుందాం. అవి ఫ్రై అవి డీప్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్ కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకుందాం, అవి ఫ్రై అవి డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఇది మొత్తం వాటర్ అంతా పోయింది ప్యాన్లో. ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, డీప్ ఫ్రై చేయాలి కాబట్టి.
ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇలా మైదా మైదాలో కొన్ని వాటర్ పోసుకొని దీన్ని ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మనము ఇది ప్రిపేర్ చేసుకున్నాము. ఆల్రెడీ మిల్మేకర్ మనం ఇలా పెట్టినాం కదా, దీన్ని మనం ఇట్లా చేసుకోవాలి. దాన్ని ఇలా పెట్టుకొని మైదాలో ఇలా ముంచేసి, బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ దాంట్లో ఇలా చేసి మొత్తం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం మనం. అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుందాం. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి మనం.
అయితే మిల్మేకర్ చికెన్ నగ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఇది ట్రై చేసి కింద కామెంట్లో అయితే పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel. Bye.